వార్త జెన్యూన్గా ఉండి తీరాలి, లేకపోతే అడ్డదిడ్డంగా రాయడానికి ఒప్పుకునేవాళ్ళు కాదు.
హ్మ్.
చాలా డెప్త్గా ప్రతి అంశానికి చెక్ చేసుకునేవాళ్ళు.
అవును. హ్మ్.
అప్పుడు నేను తర్వాత సివిల్ సప్లైస్ వాళ్ళతో కూర్చుని మాట్లాడాక నాకు ఒక అవగాహన వచ్చింది.
హ్మ్.
వాళ్ళు సాధారణంగా రేషన్ డీలర్లకు కూడా ఇంతని చెప్పి ఇట్లాంటి వెసులుబాటు కల్పిస్తారు.
హ్మ్.
ఏది ఒక 10 బస్తాలదైతే గనక ఒక అరకిలోనో ఇదే ఒక అరబస్తానో ఏమైనా తేడా వచ్చిందంటే వెసులుబాటు కల్పిస్తారు, అది వాళ్ళని ఇబ్బంది పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ తేడా వచ్చినప్పుడు వాళ్ళకి పెనాల్టీ వేస్తారు కానీ వాళ్ళని అరెస్టులు చేయరు. ఇది సహజం.
హ్మ్. అంటే ఇక్కడ ఏకంగా 187 టన్నులు తేడా వచ్చింది కదా సార్.
అదే ఇప్పుడు ఎన్ని బస్తాలో చెప్పారు, అది ఎంత టోటల్గా?
187 టన్నులు అన్నారు. ఇక్కడ తక్కువొచ్చింది మొత్తం.
ఇప్పుడు ఒక గోడౌన్ మొత్తం మీద 185 టన్నులు అంటే అసలు కౌంట్ కాదు.
హ్మ్.
ఇంకొకటి
హ్మ్. అంటే మొత్తం 3,708 బ్యాగులు అందులో చెక్ చేస్తే అంటే వే బ్రిడ్జ్ దగ్గర కూడా ఒక్కొక్కసారి తూకం తేడా వస్తదంట కదా సార్.
బ్యాగులు, అదే కదా అనేది,
ఇక్కడ మాత్రం మొత్తం 180 అంటే అంత అంత తేడా వస్తదనేది కూడా 187 టన్నులు తేడా.
ఆ లెక్కనే కడతారు అక్కడ బేసిక్గా. అంటే వే బ్రిడ్జిల దగ్గర తూకంలో కాటాలో తేడా ఉండొచ్చు, ట్రాన్స్పోర్టేషన్లో జారి రావటం అని ఇట్లాంటివి.
ఓకే. హ్మ్. ఆ! ఆ! అవును. యెస్.
అయితే సింపుల్ లాజిక్ ఏంటంటే ఇక్కడ ఇందులో తేడా జరగలేదు అక్కడది అనేది నేను చెప్పను, సర్టిఫై చేయగలను.
అవును. అదే. హ్మ్. హ్మ్.
మేబీ ఎవరికైనా తెలిసినోడు అడిగితే ఇచ్చుకుని ఉండొచ్చును.
హ్మ్.
కానీ రేషన్ బియ్యాన్ని అమ్ముకుంటే కొనుక్కునేవాడు ఎవడని అక్కడి నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ జరుగుతున్న పాయింట్ ఏంటి, వీళ్ళు అసలు పాయింట్ ఎందుకు తీసుకొచ్చారు, కాకినాడ నుంచి
హ్మ్. అంటే